గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత 17వ అధ్యాయము 2వ శ్లోకం. శ్రీ భగవాను వాచ త్రివిధా భవతి శ్రద్ధ దేహినాం సా స్వభావజ సాత్వికీ రాజసీ చైవ తామసీ చేతి తాం శృణు. కృష్ణ భగవానుడు అర్జునుడితో అంటున్నాడు, శాస్త్రోక్తముగా ఉండక కేవలము స్వభావమును అనుసరించి ఏర్పడుతూ ఉండు మానవుల శ్రద్ధ మూడు విధములుగా ఉండును. సాత్వికము, రాజసము, తామసము. వాటిని గురించి వివరించేదను వినుము. శాస్త్రం ప్రకారం ఆలోచిస్తున్నామా, ఆచరిస్తున్నామా లేదా అన్న విషయాన్ని పక్కన పెడితే మనుషుల శ్రద్ధ మూడు విధాలుగా ఉంటుంది. అది సాత్వికము, రాజసికము, తామసము. శ్రద్ధ అంటే ఇంట్రెస్ట్ లేదా దాని మీద ఏకాగ్రత, ఆ విషయం పైన ఆకర్షణ. సాత్వికమైన విషయాలు, ఆలోచనలు, ధోరణులు కొందరుకుంటే, రాజసికమైన విషయాలు, ఆలోచనలు, ధోరణులు, ఆచరణలు కొందరుకుంటే, తామసికమైన ఆలోచనలు, ధోరణులు కొందరుకుంటాయి. ఈ శ్లోకంలో మనం ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది త్రివిధా భవతి శ్రద్ధ దేహినాంస స్వభావజ. ఈ స్వభావజ అనేది బాగా గుర్తుపెట్టుకోవాలి. స్వభావం అనుసరించి శ్రద్ధ ఏర్పడుతుంది. మరి ఆ స్వభావం ఎక్కడి నుంచి వస్తుంది అనేది మనం పట్టుకోవాలండి. అనేక జన్మలలో చేసుకున్న కర్మల యొక్క సంచిత సంస్కారముల నుండి ఉత్పన్నమైన శ్రద్ధ ఏదైతే ఉంటుందో దానికి స్వాభావికమైన శ్రద్ధ అని పేరు. స్వభావజనితమైన శ్రద్ధ అంటే అది. ఒక స్వభావం ఎలా ఏర్పడుతుంది, దానికి పూర్వజన్మలలో కనెక్షన్ ఉంటుంది. ఇంతకుముందు అనేక అనేక గతించిపోయిన ఎన్నో జన్మలలో వీళ్ళ ఆలోచనలు, ఆచరణలు, కర్మలు, వీళ్ళ ధోరణులు, పాప పుణ్యాలు ఇవన్నీ కూడా, ఈ వాసనలన్నీ కూడా పెనవేసుకొని తర్వాత జన్మలకు వెంట వస్తాయి. ఏమండి నిజమా అంటారేమో, మీకు ఇప్పుడు ఒక ప్రూఫ్, ఒక ఉదాహరణ కూడా చెప్తాను నేను. ఒక పిల్లవాడు పుడుతున్నాడు అనుకోండి. పుట్టిన తర్వాత మనం ఏం చేస్తాం, ఇమీడియట్గా జాతకం, ఆ డేట్ ఆఫ్ బర్త్, ఆ టైము నోట్ చేసేసుకొని జాతకం తీపిస్తున్నాము. ఇప్పుడు కంప్యూటర్ జాతకం మొత్తం ఒక బుక్కే వచ్చేస్తుంది. దాంట్లో కంప్లీట్గా ఈ టైంలో, ఈ డేట్లో పుట్టిన ఈ పిల్లవాడికి ఈ రాశి, ఈ లగ్నము, ఈ నక్షత్రము, ఈ రాశి, ఈ లగ్నము, ఈ నక్షత్రము ఇలా ఉన్న వాళ్ళకి ఇదిగో ఇలాంటి స్వభావాలు ఉంటాయి, వీళ్ళు కోపధారులు అయి ఉంటారు, లేదంటే ఇదిగో ఈ నక్షత్రంలో వీళ్ళు చాలా శాంత స్వభావాలు అయి ఉంటారు, దానం చేసే స్వభావం ఉంటుంది, లేదంటే లోభగుణం ఉంటుంది, లేదంటే పిరికి వాళ్ళుగా ఉంటారు, లేదంటే వీళ్ళు ఉదాత్తంగా ఉంటారు, బాగా చదువుకుంటారు, ఉన్నతమైన స్థానాలకు పెడతారు, లేదంటే జీవితం కాస్త వీళ్ళకి కష్టంగా నడుస్తుంది, ఇలాంటి ఆలోచనా ధోరణులు ఉంటాయి, ఈ విధమైన పనులు వీళ్ళు చేస్తూ ఉంటారు, వీళ్ళ స్వభావం ఇలా ఉంటుంది. ఇదంతా కూడా ఒక బుక్లెట్టే వచ్చేస్తుంది. ఒక బుక్ వస్తుందా లేదా ఇప్పుడు జాతకం తీపిస్తుంటే? ప్రతిదీ నిజమేనా అంటే ఆయా రాశులు నక్షత్రాలకు తగ్గట్టుగా వాళ్ళు కోపధారులో, శాంతచిత్తులో, అంటే బాగా స్పీడ్గా హైపర్గా ఉండేవాళ్ళు, లేదంటే నిదానంగా ఉండేవాళ్ళు, ఆయా ఆలోచన ధోరణులు అయితే కలిగి ఉంటారా లేదా? మరి వాళ్ళకి పుట్టిన దగ్గర నుండే అవి ఎందుకు కంటిన్యూ అవుతున్నాయి?
ఎందుకు వాళ్ళు కరెక్ట్గా అదిగో ఆ టైము అలా ఉన్నప్పుడే పుట్టుంటారు? పూర్వ జన్మలలో వాళ్ళ గుణాలు, ఆలోచనలు, వాళ్ళు చేసిన పనులు, కర్మలు, వాటి తలిక ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఆ వాసనలన్నీ కూడా పరంపరగా విడిచిపెట్టకుండా పెరివేసుకొని తర్వాత జన్మలలో కంటిన్యూ అవుతాయి. కొందరు పిల్లలు పుట్టడమే చాలా శాంతచిత్తులుగా ఉంటారు చిన్నప్పుడు నుంచి నెమ్మదిగా. కొందరు దుడుగ్గా హైపర్గా ఉంటారు. కొందరు నిదానంగా పెద్ద అయిన తర్వాత కాస్త మంచి సంస్కారాలు అలవర్చి కాస్త సాధన చేయించగా మామూలు దారిలోకి వస్తారు. కొందరు ఎంత చేపించినా వీడు మారడు, వీడింతే అన్నట్లుగా ఉంటారు. కొందరు చిన్నప్పుడు బాగానే ఉంటారు, తర్వాత దురలవాట్లు నేర్చుకొని పాడైపోయి పక్కదారులు పడతారు. కానీ కొన్ని గుణాలు, పద్ధతులు, లక్షణాలు అయితే భయభర్త వెంట వస్తున్నాయా రావట్లేదా? ఎక్కడి నుంచి వస్తున్నాయంటే పూర్వజన్మలలో వీళ్ళు చేసిన కర్మలు, వీళ్ళ స్వభావము. పూర్వజన్మలలో శరీరాలు వదిలేటప్పటికీ వీళ్ళకి ఏ స్వభావం ఉందో, ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో, ఎలాంటి కర్మలు చేస్తున్నారో ఆ వాసనలన్నీ కూడా, ఆ పాపపుణ్యాలన్నీ కూడా, ఆ అలవాట్లన్నీ కూడా తర్వాత జన్మల్లో కూడా కంటిన్యూషన్గా వస్తూ ఉంటాయండి. అంతెందుకంటే సాధన కూడా అంతే, ఆధ్యాత్మిక సాధన కూడా అంతే. భగవంతుడే చెప్పాడు భగవద్గీతలో ఒక చోట, అర్జునుడు అడుగుతూ ఉంటాడు, నీ గురించి నిన్ను పొందడం కోసం సాధన చేసి ఆ సాధన పూర్తవ్వకుండానే ఎవరైనా శరీరం వదిలిపెట్టేస్తే భ్రష్టుడైపోతే వాడి పరిస్థితి ఏమిటి స్వామి అని. స్వామి చెప్తాడు కదా, అర్జున నా భక్తుడు ఎన్నటికీ చెడిపోడు. ఒకవేళ సాధన చేసేది పూర్తి అవ్వకుండానే ఒకవేళ శరీరం వదిలిపెట్టినా కూడా తర్వాత జన్మలో మంచి సాధన చేయడానికి అవకాశం లభించే ఒక కుటుంబము, అలాంటి పరిస్థితి, వాతావరణం ఏర్పడుతుంది. ఇహ వాళ్ళు పుట్టిన దగ్గర నుండే ఏదైతే సాధన పూర్తి కాలేదో అక్కడ నుంచి బీగం చేసేసి పూర్తి చేసుకుని నన్ను పొందుతారు అని. మరి వాళ్ళకి ఆ లక్ష్యం ఎక్కడి నుంచి వస్తుందంటే పూర్వజన్మలో వాళ్ళు భగవంతుడి గురించి సాధన చేస్తున్నారు కాబట్టి ఈ జన్మలో వాళ్ళకి పుట్టిన దగ్గర నుండే ఆ లైన్ దొరుకుతుందండి. అటువైపు ఆటోమేటిక్గా మనసు వెళ్ళిపోతుంది. కొందరు మహాత్ముల చరిత్రలు చూస్తాం, ఇతడు పుట్టిన దగ్గర నుండి ఎప్పుడు ధ్యానంలో ఉండేవాడు, భక్తుడు, భగవంతుడిని ఆరాధించేవాడు, పుట్టిన దగ్గర నుండి ఎందుకు అలా చేయాలనిపించింది అంటే పూర్వజన్మలో చేసి విడిచిపెట్టిన సాధన వాసన ఈ జన్మలో బలంగా ఉంది. ఉండి చాలా చిన్న వయసులోనే, పిల్లలు ఆడుకునే వయసులోనే ఇతడు కూర్చొని ధ్యానము, సాధన, జపము చేసుకునేవాడు. జడభరతుడి వృత్తాంతము ఇవన్నీ కూడా చూస్తే మనకు అర్థమవుతాయి. కాబట్టి పూర్వజన్మ వాసనలు ఏవైతే ఉన్నాయో అవి బలంగా తర్వాత తర్వాత జన్మలకు కూడా కంటిన్యూషన్గా వస్తాయి. కాబట్టి దానికి అనుగుణంగానే శ్రద్ధలు ఏర్పడతాయి. అవి సాత్వికంగా కొందరికి, రాజసికంగా కొందరికి, తామసికంగా కొందరికి, మిక్స్డ్గా కొందరికి, రజోగుణం సత్వగుణం కలిసి ఉండటము, లేదా రజోగుణము తమో గుణం కలిసి ఉండటము, ఇలాగా రకరకాల విధాలుగా వాళ్ళ ఆలోచన ధోరణులు ఉంటాయి, వాళ్ళ శ్రద్ధలు అలాగే ఏర్పడతాయి. అయితే ఏ ఏ శ్రద్ధలు ఉన్న వాళ్ళు ఎలాంటి పనులు చేస్తారు, ఏ ఏ శ్రద్ధలు ఉన్న వాళ్ళు ఎలాంటి పూజలు చేస్తారు, ఎలాంటి ఆధ్యాత్మిక సాధన పేరుతో ఎలాంటి పనులు చేస్తారు, ఇవన్నీ కూడా పరమాత్మ ఈ అధ్యాయంలో వివరిస్తూ ఉంటారండి. ప్రతి శ్లోకం కూడా ఒక ఆణిముత్యం, చాలా గొప్ప విషయము. ప్రతి శ్లోకంలో నుండి నేర్చుకుంటే మనమేంటనేది మనకి క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి దయచేసి ఏ శ్లోకం మిస్ అవ్వకండి. భగవద్గీత మనకి ప్రతి విషయానికి సమాధానం చెప్తుంది. ఇంటర్నల్గా ఈ శ్లోకంలో జాతకాల విషయం వచ్చింది కదా, ఎక్కడి నుంచి ఏర్పడుతున్నాయి, ఎలా ఏర్పడుతున్నాయి మీకు తెలిసింది కదా. కొందరు అన్యమతస్తులు పునర్జన్మను నమ్మరు, లేదంటారు. మరి బై బర్త్ వీళ్ళకి ఇలాంటి పరిస్థితులు ఏమిటి, ఇలాంటి ఆలోచనలు ఆచరణలు ఏమిటి అని అడిగితే వాడి దగ్గర సమాధానాలు ఉండవు. నీకు ఏ విషయానికైనా సరే తడుముకోకుండా సమాధానం వచ్చింది భగవద్గీతలో నుండి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. కానీ భగవద్గీత క్షుణ్ణంగా చక్కగా నేర్చుకోవడం, అధ్యయనం చేయడం మొదలుపెట్టారంటే ఏ వాదనలో అయినా సరే గెలవచ్చు. ఓడిపోవడం అనేది కలలో కూడా జరగదు. అదంటే విషయం. అందరూ చక్కగా భగవద్గీత చదవండి, చదివించండి. ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీరామ్. కృష్ణార్పణం.